రాజ్ తరుణ్ లావణ్య కేసులో హాట్ టాపిక్ గా మారిన మస్తాన్ సాయిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ కేసు నిందితులు ఇచ్చిన సమాచారంతో మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నారు. అయితే మస్తాన్ సాయి ఫోన్లో అనేక మంది అమ్మాయిల వీడియోలు ఉండడం చర్చనీయాంశమవుతోంది.
డ్రగ్స్ వ్యవహారంపై ఏపీ పోలీసులు కూడా స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. ఇప్పటికే తెలంగాణలో డ్రగ్స్ పై పోలీసులు ఉక్కుపాదం మోపుతుండగా ఏపీ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే జూన్లో వెలుగులోకి వచ్చిన ఓ డ్రగ్ కేసుపై దర్యాప్తును ముమ్మరం చేశారు. జూన్ 24వ తేదీన ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొస్తూ నలుగురు సభ్యుల ముఠాను విజయవాడ రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించి గోపీచంద్, షేక్ ఖాజా, క్రాంతి కిరణ్, షరీఫ్ అనే నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతం రిమాండ్లో ఉన్న ఆ నలుగురు నిందితులు ఇచ్చిన సమాచారంతో ఈ కేసు దర్యాప్తును స్పీడప్ చేశారు. దానిలో భాగంగా మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకుని విజయవాడ కార్యాలయంలో విచారించారు ఏపీ సెబ్ పోలీసులు. అయితే పోలీసుల విచారణలో మస్తాన్ సాయికి సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి రావడం కలకలం రేపుతోంది. మస్తాన్ సాయి ఫోన్లో అనేక మంది అమ్మాయిల వీడియోలు ఉన్నట్టు గుర్తించిన పోలీసులు వీడియోలు చిత్రీకరించి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు తేల్చారు. మరోవైపు హైదరాబాద్ లోని వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్ కేసులో పట్టుబడ్డ నిందితుడికి మస్తాన్ సాయికి డ్రగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి వివరాలు సేకరిస్తున్నారు ఏపీ సెబ్ పోలీసులు. నిజానికి జూన్లో డ్రగ్ కేసు నిందితులను అరెస్ట్ చేసినప్పుడే మస్తాన్ సాయి వ్యవహారం వెలుగులోకి రాగా అప్పటి నుంచి తప్పించుకుని తిరుగుతున్నాడు. పరారీలో ఉన్న మస్తాన్ సాయి కోసం నిఘా పెట్టడంతో గుంటూరులో పట్టుబడ్డాడు.